ఈరోజు రైతులు ఆనందంగా పండుగలు జరుపుకుంటూ ఉన్నారు. ప్రతి ఇంట్లో లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుందంటే చాలా ఆనంద ఆనందంగా వాళ్ళంతా కూడా రైతులు ఉన్నారు. ఖచ్చితంగా మా ప్రభుత్వం రైతుల ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ఏనాడు మాట ఇచ్చినా సోనియా గాంధీ గారు ఆనాడు మాట ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఇచ్చారు. మొన్న వరంగల్లో ఎన్నికల సభలో మాట ఇచ్చి ఈరోజు రైతుకు రుణమాఫీ చేసింది. అదేవిధంగా రైతు రుణమాఫీతో పాటు రాష్ట్రంలో ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినామో ఆరు గ్యారంటీలలో ఉచిత బస్సు ప్రయాణం జరుగుతూ ఉంది. అరవై లక్షల మంది ఉచిత బస్సు ప్రయాణం చేసింది. అదేవిధంగా ఏదైతే విద్యుత్ కరెంటు ఏదో బిలో ప్రాపర్టీ ఉన్న వాళ్ళకు దాదాపు ఆరు వేల కోట్లతోని ఈనాటి వరకు కూడా ఉచిత కరెంటు ఇచ్చినాం. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో సమస్యలు, ఆరోగ్యశ్రీ కానీ ఇంకా మరి ఇంకా చాలా కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నా, రాబోయే రోజులలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి మా అధ్యక్షుడు రమణారెడ్డి గారికి, అదేవిధంగా మిగతా నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నా, ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇంటికి తీసుకెళ్ళాలి. రాబోయే రోజులలో చాలామంది చెప్తా ఉన్నారు, ఏదైతే గ్రామీణ ప్రాంతం ఉందో, నిన్ననే నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా, ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ప్రాంతము జిహెచ్ఎంసీలో తీసుకోవాలి, కానీ బయట ఉన్న ప్రాంతం అంతా కూడా యథావిధిగా ఉంటుంది. మీరందరూ కూడా అధైర్యపడొద్దు. కార్యకర్తలు అందరూ కూడా రేపు పొద్దున మనకి ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ప్రతి గ్రామంలో ఎన్నికలు ఉంటాయి. కనుక మీరందరూ కూడా ప్రతి ఇంటికి మీరు ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ఈ కార్యక్రమాలను చెప్పి పార్టీని ముందుకు తీసుకోవాల్సిందే కోరుతాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!